Om Namo Venkatesaya. Part 3 walk to Tirumala వీడియోకి అందరికీ welcome. మీరు ఇంకా పార్ట్ 1 ఇంకా పార్ట్ 2 చూడకపోతే ఇప్పుడే వెళ్ళి చూడండి. సో మీకు లైన్గా చూస్తే ఏంటంటే ప్రాసెస్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు పార్ట్ 3 చూసే వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే. ఇప్పుడు మనం చెట్టు మీద చూస్తున్నది ఒక కొండెంగ. తెలంగాణలో మేము దీన్ని కొండెంగ అని పిలుస్తాము. మీ సైడ్ మీరు ఏమని పిలుస్తారో మీరు కామెంట్లో చెప్పండి. In Telangana we call this as a kondenga. Tell me, comment what you will say call it as in your state. Okay, and you can see, అంటే మనం చూస్తున్నాం కదా ఇప్పుడు మెట్ల దారిలో ఇట్లా కొండెంగలు వచ్చి ఫుడ్ తింటున్నట్టు కనిపిస్తుంది నాకైతే. అందుకే నేను రికార్డ్ చేసిన. అది కొండెంగ ఎవరో ఫుడ్ ఇచ్చినారు అనిపించింది. సో అది తీసుకొని తినేటప్పుడు రికార్డ్ చేసిన. ఇంకా ఈ మెట్లు చూస్తున్నాం కదా మనం, మొత్తం బొట్లు పెట్టేసి పైకి వెళ్ళి ఎక్కిర్రు భక్తులందరూ. కొండెంగ ఇంకా వెళ్ళిపోయినట్టున్నది. ఇంకా మనం ఇది చూస్తున్నాం కదా, పోల్స్కి కూడా గోవింద గోవింద అని రాసి ఉన్నది. అండ్ ఇంకా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మొత్తం పార్ట్ 1 ఇంకా పార్ట్ 2. పార్ట్ 1 మొత్తం జర్నీ గురించి చెప్పాను. ఇంకా పార్ట్ 2లో అయితే అలిపిరి వాక్వే గురించి మొత్తం ఇన్ఫర్మేషన్, మెట్ల దారిలో ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలని ఇన్ఫర్మేషన్ అంతా తెలుగు, హిందీ అండ్ ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇంకా ఆ ఇన్ఫర్మేషన్ కోసం కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియో చూడండి. సో ఇప్పుడైతే మనం పార్ట్ 3లోకి ఇంకా ముందుకెళ్దాము. అండ్ ఇంకా ఇప్పుడు నేను ఎక్కుతున్న మెట్లు వచ్చేసి చాలా అంటే నిటారుగా ఉన్నాయి, అంటే ఎత్తుగా ఉన్నాయి అన్నట్టు స్ట్రేట్గా. సో ఇది ఇట్లాంటి మెట్లు ఎక్కేటప్పుడు మనకి బాడీకి కొద్దిగా స్ట్రెయిన్ అనేది ఎక్కువ అవుతుంది. సో ఇది మామూలు విషయం కాదు. ఫిట్నెస్ మాత్రం చాలా మంచిగా ఉండాలి, మన బాడీ హెల్తీగా ఉండాలి. అప్పుడే మనం మంచిగా ఈ మెట్లు అనేది ఎక్కగలుగుతాము. అలిపిరి మెట్లు మనం చూస్తున్నంత ఈజీ అయితే కాదు మెట్లు ఎక్కడం అనేది, చాలా నిటారుగా ఉన్నాయి మెట్లు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఎట్లాగో ఎండ అనేది కూడా ఎక్కువగా ఉంది. సో బాడీ మీద కూడా స్ట్రెయిన్ అనేది ఎక్కువ పడుతుంది నాకు, అంటే చెమటలు రావడం కానీ ఇట్లా. ఇప్పటికే 1100 స్టెప్ పైన నడిచి ఇంకా మీదకి ఎక్కుతున్నాను కదా, అయితే స్వెట్ అనేది ఎక్కువ వస్తుంది. And at the same time చల్లని గాలి కూడా వస్తుంది సైడ్ నుండి. సో అది మనకు ప్లస్ పాయింట్. ఎంత చెమట వచ్చినా కూడా ఇంకా చెమట మీదకి వెళ్ళి అట్లా చల్లగా గాలి వెళ్తే ఇంకా చల్లగా అనిపిస్తుంది మనకి రిలాక్స్డ్గా. సో అట్లా అయితే ముందుకు వెళ్తూ ఉన్నాను నేను. ఇంకా అసలు మెట్లు ఎక్కడం స్టార్ట్ చేయడం అనేది మార్నింగ్ అంటే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 6కి అలా స్టార్ట్ చేయాలని అనుకున్నాను, కానీ అసలు వీలు కాలేదు. అప్పుడు అసలు ట్రైన్ అప్పటికి రీచే కాలేదు ఇంకా. అయితే తర్వాత వేరే వేరే పనులు ఉండడంతో ఇంకా స్టార్ట్ చేయడం అనేది ఒక 9:40 10 అయింది అనుకోండి. సో అప్పటికే ఫుల్ ఎండ అనేది స్టార్ట్ అయింది ఇప్పుడు. సో వెళ్తూ వెళ్తుంటే మీకు అర్థమవుతుంది ఒక మిరాకిల్ అయితే జరిగింది, వర్షం పడ్డది. So that is a good thing for me, ఎందుకంటే చల్లగా అయిపోయింది ఒకటేసారి. ఇంత ఎండలో అయితే చాలా కష్టం ఉంటుండే, ఎందుకంటే ముందు ఘాట్ రోడ్ మీద నుండి సైడ్కి వెళ్ళి నడవాల్సి ఉంటుంది. సో ఇంకా ఎక్కువ ఎండ కొడితే ఏంటంటే చాలా ఇబ్బంది అవుతుండే.
అండ్ ఇంకా మీ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేయండి కామెంట్స్ లోపల. మీరు ఎన్నిసార్లు తిరుమలకు వచ్చారు, స్వామి దర్శనం చేసుకున్నారు, and at the same time మీరు అలిపిరి మెట్ల మీద నుండి ఎన్నిసార్లు నడిచి పైకి ఎక్కారో కూడా కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇంకా మీరు వెళ్ళినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎట్లుండే, మీరేమైనా ఎట్లాంటివి చూసారు, అంటే ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉంది మీది అని చెప్పి మాకు కామెంట్లో చెప్పండి. అండ్ సేమ్ టైం శ్రీవారి మెట్టు మీద నుండి నేనైతే ఇప్పటివరకు ఒక్కసారి కూడా ఎక్కలేదు. సో మీరు శ్రీవారి మెట్టు మీద నుండి అట్లా తిరుమల పైకి ఎక్కిన వాళ్ళు ఉంటే మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ అనేది ఎలాగ ఉండిందని.
గోవిందా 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 గోవిందా.
అండ్ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇంకొంతమంది అయితే ఇట్లా కర్పూరాలు పెట్టి ప్రతి మెట్టుకి ఇలా దీపాలు పెట్టి తీసుకు వెళ్ళారు మెట్లు ఎక్కుతూ. ఇంకా నేను మెట్లు ఎక్కేటప్పుడు అయితే కొంతమంది భక్తులేమో గోవిందా గోవిందా అంటున్నారు, ఇంకొంతమంది ఏమో పాటలు పాడుతున్నారు, ఇంకొంతమంది భక్తులేమో పెద్దవాళ్ళు అయితే గ్రూప్ లాగా వచ్చేసి వాళ్ళు పద్యాలు పాడుతున్నారు. వాళ్ళు అలా కూర్చొని పద్యాలు పాడుతుంటే వినడానికి అయితే చాలా మంచిగా అనిపించింది. ఆ పెద్దవాళ్ళందరూ కలిసి అట్లా పద్యాలు పాడడం అనేది చూస్తేనే చాలా క్యూట్గా అనిపించింది, అంతమంది కలిసి పద్యాలు పాడుతుంటే వెంకటేశ్వర స్వామి మీద. అండ్ ఇంకా అలా ఎక్కుతూ ఎక్కుతూ 1500 మెట్లు దాకా కూడా వచ్చేసాను. ఆల్మోస్ట్ సగం సగం మెట్లు ఎక్కినట్టే, కొద్దిగా తక్కువ అనుకోవచ్చు, ఇంకా ఉంది. అయితే మనం మోకాళ్ళ పర్వతంకి వెళ్ళే ముందు దారంతా మనం ఘాట్ రోడ్ మీద నడవాల్సి ఉంటుంది కదా, అక్కడనే మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పైనుండి వెహికల్స్ అనేవి కిందికి వెళ్తూ ఉంటాయి, బస్సెస్ ఇంకా కార్స్. సో అక్కడ జాగ్రత్తగా ఉండాలి భక్తులు మనం అక్కడ ఎక్కేటప్పుడు. And to say this in English, so while you are climbing up the steps, when you are reaching near the Mokala Parvatam, you will see a ghat road. You should walk on that. And at the same time, there are so many vehicles coming down to the mountain. So that is the ghat road where you are like walking. You will be walking right side of the road, and the vehicles will be moving left side of you. So make sure that you are in a fair distance from those vehicles and don't make any contact to the ghat road. So you will have a sidewalk there, so walk in that one only. Okay, that is the thing what I'm saying in Telugu before. And ఇప్పుడు దాకా మీరు చూస్తున్న ఎంత నడిచినా కూడా నేనైతే ఆల్మోస్ట్ ఒక 5-10 మినిట్స్కి ఒకసారి అయితే ఖచ్చితంగా బ్రేక్ తీసుకుంటున్నాను. మరీ అలాగే ఒకటేసారి ఎక్కాలని చెప్పేసి ఏం లేదు, ఎంత మెల్లిగా వెళ్ళినా సరే కానీ. సో మొత్తం హెవీ లోడ్ అనేది అయితే పడకుండా చూసుకున్నాను బాడీ మీద. సో మ్యాక్సిమం ఒక 5 మినిట్స్కి ఒకసారి అయినా ఖచ్చితంగా బ్రేక్ తీసుకొని రిలాక్స్గానే వెళ్తున్నాను. సో అంత తొందర తొందరగా వెళ్ళేసి మొత్తం ఎక్కేయాలని చెప్పి కూడా చూడొద్దు. నార్మల్గా మన బాడీకి టైమింగ్ బట్టి సపోర్ట్ చేస్తూనే వెళ్ళాలి. దానికి మన బాడీకి కావాల్సిన వాటర్ అయినా సరే, ఫుడ్ అయినా సరే, ఎనర్జీని మనం ప్రొవైడ్ చేస్తూనే మనం పైకి ఎక్కాల్సి ఉంటుంది. ఏది తినకుండా అయితే అసలు ఎక్కకండి, అలాంటి సాహసాలు అసలు చేయకండి మీరు. అండ్ ఇప్పుడు చెప్పింది మళ్ళీ ఇంగ్లీష్లో రిపీట్ చేస్తా. So while you are climbing these steps, take at least a after 5 to 10 minutes of climbing the steps, take a break after, like take a break, just like 5 minutes break like that, and may give a water to your body and also take food so that your body remains like with full strength. As you can see in this video, you have both sides, you have some place to rest your body. So sit on that those things. So those steps, you can see the walls right besides of these steps. So sit on them and relax your body a little bit. Then you can climb the stairs again. So that is the suggestion from me to the devotees. ఇంకో విషయం ఏంటంటే మనం ఎక్కేటప్పుడు మనకి ఎంతసేపు మనం ఎక్కినా కూడా అసలు మనం అసలు రెస్ట్ తీసుకోకుండా తప్పదు. మన పక్కకి వెళ్ళి కొంతమంది తొందరగా వెళ్తున్నట్టు అనిపిస్తుంది, కానీ మళ్ళీ మనం ఎప్పుడైతే ఎక్కడం ప్రారంభిస్తామో మళ్ళీ మనం కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడనే కూర్చొని మనకు కనిపిస్తారు. మళ్ళీ మనం వాళ్ళని దాటుకొని వెళ్ళిపోతాం. వాళ్ళకేమనిపిస్తుంది అంటే మనం ముందుకెళ్తున్నామేమో అని వాళ్ళు అనుకుంటారు. కానీ మనం కొద్దిగా దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం కూర్చుంటాము, మళ్ళీ వాళ్ళు మన ముందు నుండి నడుచుకుంటూ వెళ్ళిపోతారు. సో మనం ఏమనుకుంటామంటే మనకి ఎంతోమంది కలుస్తారు అనుకుంటాం, కానీ అట్లా ఏముండదు. మనం ఎప్పుడైతే మనం స్టార్ట్ చేసేటప్పుడు మనకి ముందు కొంతమంది, వెనకాల కొంతమంది ఎవరైతే ఉంటారో వాళ్ళే మనకి మళ్ళీ మళ్ళీ కనిపిస్తూనే ఉంటారు. సో మనం ఎక్కినంతసేపు ఎవరైనా కొద్దిగా స్ట్రెంత్ చేసుకొని త్వర త్వరగా నడిచే వాళ్ళు ఉంటే వాళ్ళు ముందుకెళ్ళిపోతారేమో, కానీ ఇంకా నార్మల్గా అయితే అందరూ మీరే ఇట్లా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎవరైనా రెస్ట్ ఎక్కువసేపు తీసుకుంటే ఆగిపోతారే కానీ ఎక్కువసేపు మీరు మీరే కనిపిస్తూ ఉంటారు మీకు. ఇప్పుడు మనం చూస్తున్నది సైడ్కి టెంపుల్స్ ఉన్నాయి, అట్లనే ఇటు సైడ్ ఫుడ్ స్టాల్స్ లాగా ఉన్నాయి కదా. సో ఇంకా నేనైతే దోసకాయ ముక్కలు ఒక కప్ అయితే తీసుకున్నా ఇంకా. సో అవి తినేస్తే కొద్దిగా స్ట్రెంత్ కూడా వస్తుంది. సో దీంట్లో బెనిఫిట్స్ అనేటివి మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు మనం దోసకాయ కుకుంబర్ దోసకాయ తింటే బెనిఫిట్స్ ఏంటి అనేది సో మీరు కామెంట్ చేసి చెప్పండి. So I will reply to you. ఇంకా స్టార్ట్ చేసిన తర్వాత అది తినేసిన తర్వాత స్ట్రెంత్ అయితే వచ్చింది మంచిగా. ఇంకా ఒక్కసారి మనం మోకాళ్ళ పర్వతం దగ్గరికి రీచ్ అయినామంటే మెట్లు అనేవి కొద్దిగా ఈజీగా ఉంటాయి అన్నట్టు. సో మోకాళ్ళ పర్వతం దాకా వెళ్ళేదాకానే ఈ మెట్లు అనేవి ఇట్లా నిటారుగా ఉంటాయి. ఇక్కడనే కొద్దిగా మనకి కష్టంగా అనిపిస్తుంది అంతే. వన్స్ మనం రోడ్ పైన నడిచిన తర్వాత మోకాళ్ళ పర్వతం చేరుకొని మోకాళ్ళ పర్వతం ఎక్కేసినామంటే ఇంకా పైకి మెట్లు అనేవి మొత్తం స్మూత్గా ఉంటాయి. ఇంకా ఎక్కేయాల్సిన మెట్లు మనకి మళ్ళీ వెళ్తుంటే రోడ్ల మనం రోడ్ కింద నుండి రోడ్ పైన నుండి ఇట్లా వెళ్తూ ఉంటాం మనం. సో మనకి ఇంకా మంచిగా అనిపిస్తుంది అప్పుడు, అంటే కష్టంగా అయితే ఉండదు, ఈజీగా ఉంటుంది మోకాళ్ళ పర్వతం దాటిన తర్వాత. సో మోకాళ్ళ పర్వతం వచ్చే వరకు మనం ఇట్లా ఇట్లా నిటారుగా ఉన్న ఈ మెట్లన్నీ ఎక్కుతూ ఎక్కుతూ వెళ్తూ ఉండాలి మనం ఇంకా. సో ఇక్కడ మందం అయితే మనం కొద్దిగా స్ట్రెంగ్త్ అనేది కాపాడుకోవాలి ఇప్పుడు. అండ్ ఇంకా 2000 మెట్లు కూడా ఎక్కేసాను ఇంకా. సో ఇంకా దగ్గరకు వచ్చినట్టే మోకాళ్ళ పర్వతం దగ్గరికి. అయితే అక్కడ మోకాళ్ళ పర్వతం ఎక్కేటప్పుడు భక్తులు కొన్ని మెట్లు అయితే మోకాళ్ళ మీద ఎక్కుతారు. సో అదొక ఆచారం లాగా ఎక్కుతారు మోకాళ్ళ పర్వతం దగ్గర. అయితే చిన్నపిల్లలు ఎలాగైతే అంబాడతారో ఆ టైప్లో మోకాళ్ళ పర్వతం దగ్గర మెట్లను పట్టుకొని ఎక్కాల్సి ఉంటుంది భక్తులందరూ. నేను కూడా మోకాళ్ళ పైన ఎక్కాను. అప్పుడు నేను రియలైజ్ ఏమయ్యానంటే అది అంత ఈజీ అయిన విషయం అయితే అసలు కాదు, చాలా కష్టంగా ఉంటుంది. అసలు అంత దూరం నడిచిన తర్వాత మళ్ళీ మోకాళ్ళ పైన ఎక్కాలంటే అసలు చాలా పెయిన్ వచ్చింది నాకైతే. And at the same time ఎట్లా ఫీల్ అయినా అంటే మొత్తం ఫిట్నెస్ అనేది ఎంత ఇంపార్టెంటో నాకు అర్థమైంది మోకాళ్ళ పర్వతం దగ్గర ఎక్కినప్పుడు. నేను చెప్పిన కదా మీకు అప్పుడు ఒక మెరాకిల్ జరిగిందని చెప్పి, అదేంటంటే వర్షం పడ్డది. అంత నేను మస్తు భయపడ్డా, ఎండలో ఎట్లా వెళ్ళాలి, ఎక్కేటప్పుడు ఎంత కష్టం ఉంటుందని చెప్పి. సో వెళ్తూ మెట్లు ఎక్కుతున్న సమయంలో ఒక్కసారి మొత్తం చల్లగా అయిపోయింది ఇంకా. సో మొత్తం ఇట్లా మెట్ల దారి మొత్తం చల్లగా అనిపించింది, చల్లటి గాలి వచ్చేసింది. ఎట్లా అనిపించింది అంటే ఇక అసలు స్టార్ట్ అయినప్పుడేమో మొత్తం ఎండ ఉండే, ఫుల్ చెమటలు వచ్చి ఉండే. సో ఇక్కడ వచ్చిన తర్వాత మొత్తం ఒక్కటేసారి చల్లగా అయిపోయింది ఇంకా. సో ఇంకా మంచిగా అనిపించింది ఫీలింగ్ కూడా. ఒక్కటేసారి వర్షం పడ్డది, ఇంకా పూర్తిగా చల్లగా అయిపోయింది. అసలు మ్యాక్సిమం అయితే అంత చల్లగానే ఉండే ఎక్కినంతసేపు. మళ్ళీ ఇంకా ఎక్కి ఇంకా పైకి వచ్చేసరికి అసలు ఆఫ్టర్నూన్ అయింది. టైం వచ్చేసి ఒక 1, 1:30 అట్లా అవుతుంది అనుకుంటున్నా నేను వచ్చేసి, అసలు అట్లా 1 అవుతుంది అనుకుంటున్నా, ఎందుకంటే నేను మెల్ల ఎక్కిన అసలు మెట్లు ఎక్కడమే. సో ఆ టైంకి ఇంకెంత ఎండ కొడుతుంది, ఎంత చెమటలు వస్తాయని మస్తు భయపడ్డా. కానీ ఇక్కడికి వచ్చేసరికి అయితే మొత్తం ఒక్కటిసారి చేంజ్ అయిపోయింది వెదర్ అనేది, చల్లగా అయిపోయింది. అసలు ఎంత కూల్ అంటే నడుస్తుంటే కూడా కాలట్లేదు, కాళ్ళు కూడా అంత చల్లగా అనిపించింది. ఇంత మొత్తం ఎండ వేడి అనేది వెళ్ళిపోయింది. సో అదొక మెరాకిల్ జరిగింది నా కోసం, అసలు సూపర్ అనిపించింది నాకైతే. ఆ ఫీలింగ్ అయితే అసలు అన్మ్యాచబుల్. అసలు మళ్ళీ అసలు ఎంత మంచిగా అనిపించింది అంటే ఎంత భయపడ్డానో అసలు భయం అనేది మొత్తం పోయింది. అప్పుడు ఏమనిపించింది అంటే అసలు ఏం ఆలోచించకుండా మనం చేయాల్సింది చేసేయాలా, అన్నీ ఆలోచించుకుంటూ ఉంటే ఏం చేయలేము. సో అట్లా అనిపించేసింది. ఆ తర్వాత ఆ సిచ్యువేషన్ మొత్తం అది ఫీల్ అయిన తర్వాత వర్షం పడడంతో చాలా మంచిగా అనిపించింది. నేను చెప్పినా కదా ఇంకా మోకాళ్ళ పర్వతం రాకముందే మనకి ఇట్లాంటి ఇది వచ్చింది చూసారు కదా. ఇప్పుడు ఇట్లా హాయిగా వెళ్ళొచ్చు ఇక్కడ మెట్లు ఎక్కుతూ మనం భక్తులందరూ. అలాగే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం కదా సైన్ బోర్డులో ఒంటరిగా వెళ్ళొద్దు, గ్రూప్స్గా వెళ్ళాలని చెప్పి ఇంగ్లీష్ అండ్ తెలుగులో రాసి ఉంది భక్తుల కోసం. ఇప్పటిదాకా మెట్లు ఎక్కినంత మొత్తం వెళ్ళిపోతుంది అన్నట్టు. మెట్లు ఎంత కష్టపడి ఎక్కారో ఇక్కడైతే హాయిగా నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోవచ్చు మనం మెట్లు ఎక్కుతూ.
అంటే మనం మెట్లు ఎలా ఉంటాయంటే ఈ ప్లేస్లో కొద్ది దూరం నడిచిన తర్వాత ఒక 2 స్టెప్స్ అనేవి ఎక్కాల్సి ఉంటుంది. మళ్ళీ అలాగే కాసేపు దూరం నడిచిన తర్వాత మళ్ళీ ఒక 2 స్టెప్స్ ఎక్కాల్సి ఉంటుంది. సో ఈ ప్లేస్లో ఏంటంటే జింకలు అనేవి కనిపిస్తాయి మనకి. నాకు అయితే చాలా జింకలు కనిపించినాయి ఈ ప్లేస్లో నేను వెళ్తున్న సమయంలో అయితే. ఇంకా మనకి ఇక్కడ బ్యూటిఫుల్ వ్యూ కూడా మంచిగా ఉంటుంది. సైడ్కి మొత్తం చెట్లు ఉంటాయి, చాలా మంచిగా ఉంటుంది వ్యూ అనేది. ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ ఎక్కువ నేను ఏం చూసినంటే అందరూ రాళ్ళు ఉంటాయి కదా, ఒకదాని మీద ఒకటి ఇట్లా రాళ్ళని ఇట్లా నిల్చోబెట్టిర్రు. అది ఎందుకు అట్లా నిల్చోబెడతారో మీరు కామెంట్ చేసి చెప్పండి, నాకు దాని గురించి తెలియదు ఇంకా. సో అట్లా నేనైతే చూసింది ఇంకా ఈ ప్లేస్లో వెళ్తున్నంతసేపు. నేనైతే అలిపిరి మెట్లు ఎక్కడం ఇది మూడవసారి. మీరు ఎన్నిసార్లు ఎక్కారో మీరు కామెంట్ చేసి చెప్పండి. అంటే అలిపిరి మెట్లు అసలు శ్రీవారి మెట్టు అయితే ఇప్పటివరకు ఒక్కసారి కూడా మేము చూడలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు శ్రీవారి మెట్టు పై నుండి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడనే టోకెన్స్ కూడా ఇష్యూ చేస్తారని విన్నాను, పొద్దున 5 గంటలకి 5:30 గంటలకి ఆ టైంలో. సో అక్కడ నుండి టోకెన్ తీసుకొని వెళ్తే అక్కడనే SSD tokens ఇస్తారు కదా. సో అది ఇంకొక ముందుకు వెళ్ళిన తర్వాత దాని స్కానింగ్ అయిపోయి అలాగా దర్శనంకి వెళ్ళొచ్చు అనుకుంటున్నాను శ్రీవారి మెట్టు నుండి. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అలా వెళ్ళాలని అనుకుంటున్నాను. సో ఇప్పటికైతే అలిపిరి మెట్టు గురించి వీడియో కదా ఇది. సో తిరుమల అయితే చాలా చల్లగా అనిపించింది నేను వెళ్తున్నంతసేపు. ఇప్పుడు 2100 మెట్టు దగ్గర ఎక్కాం కదా, అండ్ ఇంకా చాలా బాగుంది ఇప్పటిదాకా అయితే. ఇంకా జింకలు ఎప్పుడు కనిపిస్తాయా అని వెయిట్ చేస్తున్నాను నేను. అయితే నేను లాస్ట్ టైం అలిపిరి నుండి మెట్లు ఎక్కినప్పుడు అయితే చాలా వర్షం పడ్డది. మొత్తం అసలు వర్షంలోనే ఎక్కేసి మొత్తం దర్శనం కూడా వర్షం పడేటప్పుడే దర్శనం అయింది. ఆ దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు కూడా మొత్తం వర్షం, కిందికి కొండ కిందికి బస్సులో కిందికి వచ్చేటప్పుడు కూడా ఫుల్ వర్షం. ఇంకా ట్రైన్ ఎక్కేదాకా వర్షం పడుతూనే ఉన్నది అసలు నేను లాస్ట్ టైం అలిపిరి మెట్టు మీద నుండి ఎక్కినప్పుడు అయితే. సో ఈసారి అయితే ఇంకా వర్షం పడింది కానీ ఎక్కువ అయితే పడలేదు. సో అది చాలా మంచి విషయం. ఇంకా చల్లగా అయితే అయిపోయింది, వెదర్ అంతా చల్లగా అయిపోయింది. ఇంకా జింకలు ఎప్పుడు కనిపిస్తాయని చూస్తున్నా. అసలు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే నాకు జింకలు కనిపించినాయి. అప్పుడు మొత్తం ఒక కంచెలాగా ఉండే అక్కడ. సో అక్కడ చాలా జింకలు కనిపించినాయి నాకు. నేను అప్పుడు అక్కడ వీడియోస్ కూడా తీసుకున్నా. అది 2019 ఆ టైంలో అనుకుంటా అది అప్పుడు. సో తర్వాత వెళ్ళినప్పుడు అయితే వర్షం వల్ల జింకలు అయితే నాకు కనిపించలేదు. సో ఈసారి అయితే ముందు వెళ్తున్నప్పుడు జింకలు కనిపిస్తాయని అయితే హోప్ అయితే ఉండే నాకు. సో ముందే ఎలాగైతే కొండంగా అయితే కనిపించింది కదా, సో జింకలు కూడా కనిపిస్తాయని అయితే హోప్ ఉన్నది నాకు.
ఒకప్పుడైతే అలిపిరి మెట్టు మీద నుండి నడిచి వచ్చే భక్తుల కోసం టోకెన్స్ అనేవి ఇచ్చి వాళ్ళకి స్పెషల్గా దర్శనం అనేది కల్పించేవారంట. అయితే అదంతా ఒకప్పుడని విన్నాను. ఇప్పుడైతే అలిపిరి మెట్ల మీద నుండి ఎక్కే భక్తులకైతే ఎలాంటి టోకెన్స్ అయితే ఇవ్వడం లేదు. సో అది ఎక్కువ భక్తులు ఎక్కడం వల్ల కూడా కావచ్చు. అది కూడా శ్రీవారి మెట్టు నుండి ఎక్కే భక్తులకైతే పొద్దున 5:30 ఇస్తున్నారు టోకెన్స్ అనేటివి, SSD tokens. So అది మంచి విషయం. అయితే అలిపిరి మెట్టు నుండి అయితే ఇవ్వడం లేదు టోకెన్స్ భక్తులు, ఇది అయితే గుర్తుంచుకోవాలి. నేను ట్రైన్ దిగిన టైంకి అసలు టోకెన్స్ అయితే ఇచ్చారు, కానీ నేను లైన్లోకి వెళ్ళలేదు. సో టోకెన్లు అనేవి దొరకలేదు. అయితే మళ్ళీ టోకెన్స్ కోసం అంటే రాత్రి ఇస్తారని చెప్పారు, 8 గంటలకి 9 గంటలకు అలాగా. మళ్ళీ వాటి కోసం అక్కడనే వెయిట్ చేసి చేయాలా లేదా సర్వదర్శనంకి వెళ్ళిపోవాలా అని చెప్పి ఒక ఆలోచన వచ్చేసింది. అప్పుడే ఎండలో వెళ్ళాలి కదా ఎక్కాలంటే అలిపిరి మెట్లు అని ఇంకో ఆలోచన. ఏదైతే అదైందని చెప్పేసి ఇంకా మెట్లు ఎక్కడం అయితే మొదలెట్టేశాను, అలాగే వెళ్ళిపోవాలని. సో వచ్చేసాను. ఇంకా ఇప్పుడైతే 2200 మెట్టు దగ్గర ఎక్కుతున్నాను కదా. సో ఇక్కడ దాకా అయితే ఈ పార్ట్ 3 వీడియోని చూద్దాము. సో ఇక్కడికైతే ఆపేద్దాము పార్ట్ 3 వీడియోని. నెక్స్ట్ పార్ట్ 4 వీడియోలో చూద్దాము మిగిలినంత. సో ఇప్పుడైతే ఈ పార్ట్ 3 వీడియోని ఈ 1001 మెట్టు నుండి 2200 మెట్ల దగ్గర ఆపేస్తున్నాను. సో పార్ట్ 3 వీడియోని నేనైతే ఎక్కుతున్నాను, ఎందుకంటే ముందు ఇంకా జింకలు కూడా కనిపిస్తాయి మనకి, మనం చూడొచ్చు. ఇప్పుడైతే ఒక్క జింక కనిపించింది, ఒక్కటే జింక అక్కడ వెళ్తూ ఉంటే రికార్డ్ చేశాను, కనిపించింది కదా. ఇంకా ముందుకు వెళ్తుంటే ఇంకా చాలా జింకలు కనిపించినాయి. సో ఇదైతే ఇప్పుడు ఒక్క జింక అయితే కనిపించింది నాకు. చూస్తున్నారు కదా ఎంత క్యూట్ ఉందో జింక. ఆ జింకని ఇంగ్లీష్లో డియర్ అంటారు. సో ఇంకా హిందీలో ఏమంటారో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి హిందీలో ఏమంటారు అన్నది. సో చిన్నపిల్లలు కనుక చూస్తూ ఉంటే వాళ్ళకి ఛాలెంజ్ ఇది, జింకని హిందీలో ఏమంటారో తెలుసుకొని కామెంట్ చేసి చెప్పండి. సో అది జింక వెళ్తుంది కదా ఫారెస్ట్ లోపలికి ఇంకా. సో చాలా మంచిగా కనిపించింది, వ్యూ కూడా మంచిగా ఉండే జింకతోటి అడవిలో మనం ఎక్కుతున్నంతసేపు. సో ఇప్పుడు వీడియో ఆపేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.